వ్యవసాయాన్నే నమ్ముకొని చేతికొచ్చే పంటపై ఆశలు పెంచుకుని జీవనయానం సాగిస్తున్న పులిచెర్ల మండలంలోని రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానిక రైతులకు ఆర్థికంగానే కాక మానసికంగా కూడా ఏనుగులు దెబ్బతీస్తున్నాయి. పులిచెర్ల మండలంలో పండిస్తున్న పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. రాత్రుల్లో పొలాల్లో గజరాజుల బీభత్సం సృష్టిస్తున్నాయి. దీంతో రైతులు పొలాల్లోనే కన్నీరు కారిస్తున్నారు. మండలంలోని దేవలంపేట పంచాయతీలో గురువారం రాత్రి మామిడి చెట్లను, వరి పంటపై ఏనుగుల మంద తమ దాడుల పరంపర కొనసాగించి అపార నష్టం వాటిల్లేలా చేసిందని స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. ముందుగా తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన 16 ఏనుగుల మంద జమేలిగుట్ట మార్గంలో పాళ్లం వద్దకు చేరుకున్నాయి. అక్కడ గ్రామస్తులు టపాకాయలు పేల్చడంతో హంద్రీనీవా కాల్వ మార్గంలో దేవలంపేట పంచాయతీ కుమ్మరపల్లి, గెండేవారిపల్లి, మిట్టమీదరాజపల్లి గ్రామాల్లో పలు పంటలను ధ్వంసం చేసి అడవిలోకి చేరుకున్నాయి. ఏనుగుల మంద శుక్రవారం పగలంతా అడవిలోని సూరప్ప చెరువు వద్ద తిష్టవేసినట్లు ప్రజలు తెలిపారు. ఏనుగుల దాడుల్లో ధ్వంసమైన పంటలను శుక్రవారం ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ, ఎఫ్బీఓలు కృష్ణమూర్తి, మధు ట్రాకర్స్తో కలిసి పరిశీలించారు. బాధిత రైతులకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.